అన్ని విట ప్రోగ్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది. బ్యాక్ ఫిల్లింగ్ చేయడం, మట్టి తీసుకొచ్చారు. కొన్ని కొన్ని ఒక నాలుగైదు విలేజ్లలో మట్టి ఈ రోజు రేపు వస్తుంది. మనకు మొత్తము రెండు లక్షల యాభై తొమ్మిది వేలు శాంక్షన్ ఉంది మనము చెట్లు పెంచడం వచ్చే సంవత్సరానికి. కాబట్టి ఈ యొక్క ఈ నర్సరీలు అనేది మీరు విట ప్రత్యక్షంగా రోజు ఒకసారి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు వాళ్ళు రోజు ఒకసారి విజిట్ చేసి అక్కడ ఏం జరుగుతుంది అంటే బ్యాక్ ఫిల్లింగ్ కానీ విత్తనాలు పెట్టడం అట్లాంటివి విట మీరు విట ఒకసారి వెరిఫై చేస్తే మనం వచ్చే సంవత్సరానికి మంచి మొక్కలు అనేటివి వస్తాయి. ఎందుకంటే మనం గ్రామంలోనే ఏమేమి చెట్లు కావాలనేది మనం నిర్ణయించి ఎంతైతే డిమాండ్ వచ్చిందో అంతకే మనం పెంచుతున్నాం ఈసారి. కాబట్టి ఇది ఒక నర్సరీలు అనేది ఇది మన పల్లె ప్రగతిలో ఇది ఒకటి మనకు మెయిన్ ప్రాధాన్యత అంశం కాబట్టి ఇది ఒకటి మీరు చూడాలి. అట్లనే డంపింగ్ యార్డ్స్, మనం డంపింగ్ యార్డ్స్ అయితే ముప్పై ఏడు గ్రామాలల్లో మనం అన్ని శాంక్షన్ తెచ్చుకున్నాం. కాబట్టి దీంట్లో దాదాపు ముప్పై గ్రామాలు స్టార్ట్ అయినాయి. ఒక ఏడు గ్రామాలల్లో ఈరోజు రేపు అంటారు.
జనరల్ బాడీలో నడిచేస్తాం.
ముప్పై ఏడు గ్రామాలు, అది ముప్పై గ్రామాలల్లో మనకు దాదాపు ఎనిమిది ఎనిమిది గ్రామాలు పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి.
ఒక్క నిమిషం సార్.
అంటే షెడ్ అయిపోయింది, కింద మనం ఏదైతే తొట్టిలు అనుకున్నామో ఆ తొట్టిలు విట కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళకు పేమెంట్ విట ఈ రెండు మూడు రోజులలో పేమెంట్ విట చేస్తున్నాం. కాబట్టి డంపింగ్ యార్డ్లు విట పూర్తి అయ్యేటట్లు చూడండి. అట్లనే క్రిమిటోరియం అంటే శ్మశ
ఇప్పుడు ఇన్కంప్లీట్ విలేజ్ ఏవేవి సార్? ఇన్కంప్లీట్ విలేజెస్
అంటే
కంప్లీట్ అయినా చదవండి, ఇన్కంప్లీట్ చదవండి.
అది ప్రోగ్రెస్ ఉంది. కంప్లీట్ అంటే ఒకటి రేజింతల్ అయిపోయింది, రేజింతల్, ఉసెల్లి, చాల్కి, ముర్తుజాపూర్,
ఓకే okay four
ఇటు వడ్డీ వడ్డీ ఒకటి కంప్లీట్ అయిపోయింది.
five five complete అయినాయి.
five సిక్స్ విలేజ్ కంప్లీట్ అయిపోయినాయి, అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి.
ఇన్కంప్లీట్ విలేజ్
మిగతా ఈ షెడ్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఖలీల్పూర్ ఇన్ ప్రోగ్రెస్ ఉంది, ఇప్పుడు మిర్జాపూర్ ఏనో టేకూర్ ఇవన్నీ స్టార్టింగ్ ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం ముప్పై గ్రామాలు టైఅప్ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాయి. అవి ఒక రెండు మూడు రోజులలో షెడ్ అయిపోతుంది. తర్వాత ఒక
పనులు ప్రారంభంగానే ఏం చెప్పారు?
ఉసెల్లి అయిపోయింది, చాల్కి అయిపోయింది, ముర్తుజాపూర్ అయిపోయింది.
నీళ్ళు లేనందుకు మన స్కీమ్ నీళ్ళతోటి స్కీమ్ తాగుతలేము, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మనంతా ట్రాన్స్పోర్టేషన్ అనేది పదకొండు హ్యాబిటేషన్స్లో ట్రాన్స్పోర్టేషన్ వస్తుంది, ఆరు విలేజెస్లో హైరింగ్ నడుస్తుంది. ప్రస్తుతము మిగతా ఊర్లల్లో గ్రామ పంచాయతీ సోర్స్లే పనిచేస్తున్నాయి. ఇంకా వచ్చే కాలంలో మనకి ఏదైనా వాటర్ ప్రాబ్లం ఉంటే మనం ఏం చేయాలా, ఎట్లా తాపాలా పబ్లిక్ అనేది మనం డిసైడ్ చేయాలా, చేసుకొని మన వంతే మనం చేయాలా. చాలామంది సర్పంచ్లు ఫ్లషింగ్ రిపేరింగ్ చేయిస్తుర్రు, కొత్త బోర్లు కూడా వేసేసి పబ్లిక్ ప్రాబ్లం రానట్టు చూస్తుర్రు. అది చాలా సంతోషకరం. రెండవది, డిపార్ట్మెంట్ నుంచి కూడా యాక్షన్ ప్లాన్ సబ్మిట్ చేయడం అయింది గవర్నమెంట్కు. వచ్చే ఎండాకాలంలో ఏం చేద్దాము, ప్రాబ్లం వచ్చేస్తే బోర్లు డ్రిల్ చేద్దామా లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ పెడదామా హైరింగ్ తీసుకుందామా అనేది గ్రామ వారీగా మనం యాక్షన్ ప్లాన్ గవర్నమెంట్ సబ్మిట్ చేసాము. అది ఎంబడే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే ఏం చేద్దాం అన్నట్టు మనం డిసిషన్ తీసుకోవడానికి వస్తుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే డ్రింకింగ్ వాటర్ గురించి చెప్పండి.
ఏం కాదు సార్, ఎప్పుడైతే మరి తర్వాత స్టార్ట్ కావచ్చు.
అది ప్రాబ్లం కూడా లేదు సార్, ట్రాన్స్పోర్టేషన్ హైరింగ్ పెడుతున్నాం మనం. వచ్చేస్తే స్పాట్లో ఎప్పటికప్పుడు మనం డిసిషన్.
ఏదైనా ప్రాబ్లం సార్.
ఎప్పుడేం ప్రాబ్లం.
జిల్లా అధికారులు వచ్చినప్పుడు కొన్ని కొన్ని విలేజ్లలో బట్టి రుక్మా బట్టి బసంత్పూర్ మిర్జాపూర్ విలేజ్లో బ్లాక్ టాప్ బిగించలేదని చెప్పి చెప్పారు. ఆ తర్వాత Dappur six six hundred fifty meters వైరేషన్ తర్వాత వేయలేదు, ఆరా బటన్స్ వేయలేదని చెప్పి అది ఒకటి చెప్పారు. ఇంకోటి ముకుందాపూర్, కంచర్లాపూర్, గణేష్పూర్ వీళ్ళలో కూడా ప్రాబ్లం చెప్పారు. అతను ఆయన పోస్టులు చేంజ్ చేయలేదని చెప్పారు. గంగ్వార్, రాజోల, రుక్మాపూర్.
శాతం అనేది ఎక్కువ పడ్డది. మిగతా ప్రతి నెలలో నలభై తొమ్మిది, ఇరవై ఏడు, నలభై రెండు, ముప్పై ఆరు, ఇరవై ఆరు శాతం తక్కువ పడడం జరిగింది. సాయిల్ హెల్త్ కార్డ్ సిస్టమ్ వచ్చేసేసి విలేజెస్ పైలట్ యూనిట్ లాగా కాకిజన్వాడ విలేజ్ పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకోవడం జరిగింది. సోయాబీన్ శనగకు ఖరీఫ్లో సబ్సిడీ కింద ఏడు వందల క్వింటాలు, రెండు వందల క్వింటాలు ఇవ్వడం జరిగింది. ఖరీఫ్ సీజన్ పర్టిక్యులర్స్ వచ్చేసేసి పత్తి అనేది ఇరవై ఎకరాల వరకు పెరిగింది. కంది మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు, మినుము మనకి పదిహేను వందల తొంభై ఎకరాలు, పెసర మూడు వందల మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు, సోయా నాలుగు వేల ఐదు వందల ఎకరాలు. చెరుకు అనేది ఈసారి కొంచెం తగ్గింది మనకి ఎవ్రీ ఇయర్ కంటే చూసుకుంటే ఆరు వేల ఆరు వందల ఎకరాల వరకే వచ్చింది. నెక్స్ట్ కంది వచ్చేసేసి హుస్సేన్ నగర్, ఇబ్రాహీంపూర్లో విత్తన ఉత్పత్తి పథకం కింద చేయడం జరిగింది. మినుము వచ్చేసి హద్నూర్ గ్రామం సెలెక్ట్ చేసుకున్నాము. ఎన్ఎఫ్ఎస్ఎం కింద కాకి జన్వాడలో కంది విత్తనాలు అనేది వంద హెక్టార్లకు అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది ఫ్రీ ఆఫ్ కాస్ట్. రబీ ఏరియాకి వచ్చేసేసి ఈసారి మాత్రం మనకి శనగ అనేది compare to the two three years కన్నా ముందు చూసుకుంటే తగ్గింది. ఎందుకంటే పత్తి అనేది విస్తీర్ణం మనకు ఆరు వేల ఎకరాలు పెరగడం వల్ల శనగ అనేది పదకొండు వందల యాభై ఆరు హెక్టార్లు మాత్రమే వచ్చింది. సబ్సిడీ సీడ్ కూడా ఫైవ్ హండ్రెడ్ వరకు క్వింటాల్స్ వరకు తెప్పిస్తే వన్ సిక్స్టీ సిక్స్ సేల్ అయ్యింది. మిగతాదంతా మళ్ళీ వాపసే పంపాల్సి వచ్చింది. సాఫ్లవర్ వచ్చేసి కూడా మనకి కుసుములు అనేది కూడా నూట యాభై ఆరు హెక్టార్లే వచ్చింది. రైతు బంధు వచ్చేసి చూసుకుంటే టోటల్ ఫార్మర్స్ అనేది ఎలిజిబుల్ పదిహేను వేల మూడు వందల నలభై ఐదు అయితే దానికి ట్రెజరీకి హైయెస్ట్ ఇన్ the district వెళ్ళింది మనది పద్నాలుగు వేల ఒక వంద ఎనభై ఆరు, అంటే ఇరవై రెండు కోట్ల నలభై ఒక్క లక్ష.
పంపిన ట్రెజరీ దాంట్లో పద్నాలుగు వేల దాంట్లో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు క్రెడిట్ అయింది, అంటే అకౌంట్లో జమ పడ్డది. ఒకటి ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షలు అనేది పడ్డది, పదిహేడు కోట్లు అనేది క్రెడిట్ అయ్యింది. బ్యాలెన్స్ అనేది కూడా మొన్న మనకి రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ కూడా ఫైవ్ ఎకర్స్ ఎబోవ్ వాళ్ళవి కూడా క్రెడిటింగ్ అయినాయి అని చెప్పని కొంతమంది చెప్పారు. అందరూ అవ్వలేదు, స్టార్ట్ అయినాయి ఫైవ్ ఎకర్స్ ఎబోవ్ వాళ్ళవి కూడా. అందుకే ఈ పర్సంటేజ్ అనేది సెవెంటీన్ క్రోర్స్కి వెళ్ళింది. లాస్ట్ జనరల్ బాడీ ఫిఫ్టీన్ క్రోర్సే ఉండే, టూ క్రోర్స్ క్రెడిట్ అయింది, ఇంకా ఫోర్ క్రోర్స్ పడేది ఉంది. రైతు బీమా వచ్చేసేసి మనకి ఎయిటీన్లో యాభై ఏడు మందికి మనం చనిపోతే ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున మనం రెండు కోట్ల ఎనభై లక్షలు ఇవ్వడం జరిగింది డిపార్ట్మెంట్ నుంచి. ఈ ఇయర్లో ఇరవై రెండు మంది చనిపోయారు. ఒక్కరిది క్లెయిమ్ ఇప్పుడు మొన్ననే ఇది విలేజ్ వచ్చేసి మామిడిగి విలేజ్ శివారెడ్డి అన్నది మొన్న రీసెంట్గా చనిపోయింది, నేను ఒక్కరిదే పడలేదు. ఒక కోటి రూపాయలు అనేది ఈ సంవత్సరంలో పడడం జరిగింది. పిఎం కిసాన్ వచ్చేసేసి పన్నెండు వేల రెండు వందల యాభై ఆరు మంది ఎలిజిబుల్ ఉంటే కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది మంది అకౌంట్లు ఇవ్వలేదు మండల్లో. ఆ రెండు వందల ముప్పై తొమ్మిది మందిది ప్రతి గ్రామంలో గ్రామ సభ చేసినట్టు మళ్ళీ మేము విలేజెస్లో కూడా పే చేసినాం. మొత్తం మండలం టూ థర్టీ నైన్ మెంబర్స్ మిగిలిరు పిఎం కిసాన్ ఇంకా మాకు అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి. ఇప్పుడు కొత్తగా డిపార్ట్మెంట్ నుంచి అనేది మాత్రం ఒక నవంబర్ ఫస్ట్ నుంచి కలెక్టర్ పెట్టిన ప్రోగ్రామ్ రైతు నేస్తం అని చెప్పని, అది ఏంటంటే ఇప్పటి వరకు అనేది ఫార్మర్స్ తోటి మేము ఇండివిజువల్ కాకుండా గ్రూప్గా, అంటే మేము ఒక ట్రైనింగ్ పెట్టడము, ఏదన్నా ఉంటే దాని గురించి చెప్పడము, ఫీల్డ్ విజిట్స్ అట్లాంటివి జరిగేటిది. కానీ కలెక్టర్ సార్ ఉద్దేశం ఏముందంటే గ్రూప్గా కాకుండా ఇండివిజువల్ రైతుని ఒక పట్టా ఎక్కడుంది రైతు అనేది ఏఈఓకి అనేది ఒక అవగాహన ఉండాలా. రైతు అని గుర్తుపడతాం కానీ ఆ రైతు పట్టా ఏడుందనేది ఆయన ఏఈఓ లెవెల్ కూడా తెలవాలనేది కలెక్టర్ స్పెషల్ ప్రోగ్రామ్ కింద ఇప్పటివరకు మండల్లో ఏఈఓస్ ఎనిమిది మంది నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది రైతుల్ని కవర్ చేయడం జరిగింది. ఇది కూడా డిస్ట్రిక్ట్లో నలకలే ఫస్ట్ ఉంది దీంట్లో. దాంట్లో ఏంటంటే ఖచ్చితంగా కోఆర్డినేట్స్ అనేది మీ భూమి అనేది ఎంటర్ చేయించుకోవాలి అండి. ఇంకొకటి ఇప్పుడు దీన్ని ఒకవేళ ఇప్పుడు వే మనకి ఇప్పుడు సీఎం గారి ప్రోగ్రామ్ నచ్చి అన్ని జిల్లాలలో కూడా స్ప్రెడ్ అయింది రైతు మిత్ర. ఇప్పుడు మేము పెట్టింది రైతు నేస్తం అయితే రైతు మిత్ర అయింది. అందులో ఏంటంటే ఒకవేళ ఇప్పుడు కోఆర్డినేట్స్ ఎంట్రీ ఎంట్రీ అయిపోతున్నాయి. కోఆర్డినేట్స్ అంటే ఏంటంటే మీ భూమి వివరాలు, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అనేది ఇప్పుడు ఏఈఓ ట్యాబ్లో ఎంటర్ అవుతున్నాయి. స్టార్టింగ్లో ఏమైందంటే అందరూ ఉత్సాహంగా ఊర్లో ఉన్న వాళ్ళు మంచిగానే వచ్చి చూపించినారు. ఇప్పుడు కొంచెం ఊర్లో సగం మంది అయిపోయినాక ఏఈఓ ఊర్లోకి వచ్చి పిలుస్తున్నా కొంచెం రావట్లేదు. మీరు ఏంటంటే మీరు రాకపోయినా మీ తమ్ముడిదో మీ చెల్లి ఎవరున్నా కూడా ఫోటో ఉండదు కాబట్టి మీరు వచ్చి చూపియండి పొలం, ఎంటర్ చేసుకుంటారు అంతే. లేదంటే మళ్ళీ ఇప్పుడు దీన్ని కూడా సైట్ ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు రైతు బీ రైతు బీమా ఎట్లయితే సైట్ ఆఫ్ అయినప్పుడు వన్ మంత్ మాకు మొత్తం ఆఫీస్లో రష్ చేసిర్రో అట్లా సైట్ క్లోజ్ అయినప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో సైట్ రన్నింగ్ ఉన్నప్పుడు, యాప్ రన్నింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అనేది ఈ program only latitude longitude enter చేసుకోవడం అని కాదు, రైతుకి ఇతర డిపార్ట్మెంట్ సమస్యలు కూడా ఏమైనా ఉన్నాయా నోట్ చేసుకోవడానికి అవి చేసుకొని గ్రీవెన్స్ అనేది కలెక్టర్ ఉద్దేశం ఏంటంటే సంగారెడ్డి వరకు గ్రీవెన్స్ వెళ్లకుండా ఇక్కడనే ఏయూ అనేది ఇప్పుడు రైతు మిత్రుల లెక్క ఉండి విలేజ్ లెవెల్లోనే ఏదైనా ఉంటే ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళది ఉంటే ఎంఆర్ఓ సార్ వాళ్ళకి చెప్పడం, ఎంపీడీఓ వాళ్ళది ఉంటే అట్లా కొన్ని ఇష్యూస్ కూడా మేము తీసుకెళ్ళి చెప్పడం జరిగింది. సాల్వ్ కూడా అయినాయి. అంటే మా పరిధిలో మేము చేయగలిగేటివి ఉంటే. ఇంకా వేరేటి అంటే డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ మాత్రం ఇప్పుడు నడిచేటివి మాత్రం రైతు నేస్తం ఒకటే ప్రోగ్రాము. ఎఫ్ వన్ బడ్జెట్ పనిముట్లు ఏది కూడా ఈ ఇయర్ శాంక్షన్ రాలేదు. మార్చ్లో మళ్ళీ బడ్జెట్ ఫ్రెష్ అలొకేషన్స్ ఉన్నప్పుడు అప్పుడు జనరల్ బాడీలో అంటే ఎన్ని అలొకేషన్స్ ఉన్నాయి మండలికి నేను అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ తాటిపత్రి బడ్జెట్ కూడా రాలేదు, ఎందుకంటే అంతా రైతు బంధులో డైవర్ట్ అయింది కాబట్టి మనకు కొంచెం మార్చ్లో ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయాలు.
కోరుకుంటున్నాను. హరితహారంలో కానీ, మొక్కలు నాటడంలో, డంప్ యార్డ్, క్రిమిటోరియంస్, వైకుంఠధామాలు, సో ఇవన్నీ కూడాను సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాను.
మండల ప్రెసిడెంట్ గారు
అందరికీ నమస్తే. గ్రామ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరికీ నా నమస్తే. కూర్చున్న పెద్దలకు అందరికీ నమస్తే. ఎవరు చేసిన ఎవరు చేసే పని వాళ్ళు చేసి మనం ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా. అందరికీ నమస్తే.
డస్ట్బిన్స్ ఎవరైనా తీసుకెళ్లే వాళ్ళు ఉంటే తీసుకెళ్ళండి సార్. దీంతో సభ ముగిస్తున్నాం. న్యాలకల్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సదా సమావేశం నిర్వహించబడింది. దీనికి గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు, అధికారులు, పాత్రికేయులు, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు కూడా హాజరైనారు. ఒక్కొక్క శాఖ వారీగా వివిధ శాఖలపై సమీక్ష జ జరిపించబడింది. ఇందులో ముఖ్యంగా ఉపాధి హామీకి సంబంధించి చేసిన పనులకు సరిగ్గా పేమెంట్ రావడం లేదనే ఉద్దేశంలో ఇన్ని రోజుల వరకు సర్పంచులు అపోహపడ్డారు. వాళ్ళకు చేసిన పనులకు మనకు అమౌంట్ ఇన్ టైంలో వస్తుందో రాదో అనే ఉద్దేశంలో వాళ్ళు వెనుకంజ వేసినామని చెప్పినారు. కానీ వాళ్ళ అనుమానాన్ని ప్రత్యేకాధికారి, ఆ తర్వాత జడ్పీటీసీ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ, నేను అందరూ వాళ్ళకు నచ్చజెప్పిన తర్వాత వాళ్ళు అప్పుడు దాన్ని సంతృప్తి చెంది ఇప్పుడు చేయడానికి కొంత ఎవరైతే క్రెమటోరియం చేయడానికి వెనుకంజ వేసినారో వాళ్ళు ఇప్పుడు ముందుకు వచ్చి రేపే ప్రారంభిస్తామని తెలియజేసినారు. రెవెన్యూ, విద్యాశాఖ, వైద్య ఆరోగ్యం, వ్యవసాయం, మంచినీటి శాఖ, గ్రామీణ విద్యుత్ అధికారిని రాలేకపోయినాడు. ఆయన ఈరోజు కలెక్టర్ గారు నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్కు రానందున ఆయనకు కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. అందునిమిత్తం ఆయన ఈ సమావేశంలో రాలేకపోయినాడు. ఆ తర్వాత పశుపోషణ అధికారి ఆయన కూడా రాలేదు. ఆయనకు ముందస్తు ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆ తర్వాత రోడ్లు మరియు భవనాల శాఖ, ఆర్టీసీ వాళ్ళు, ఐకేపీ వాళ్ళు వీళ్ళందరూ హాజరై హాజరైనారు. ఆ మండల పరిషత్ సమావేశం తర్వాత జూన్ రెండు జనవరి రెండు నుండి నిర్వహించబడే రెండవ విడత పల్లె ప్రగతిపై కూడా అందరూ సర్పంచ్లకు ఏ పనులు చేపట్టాలో, గతంలో చే చేసిన పనులు అసంతృప్తిగా ఉంటే అసంపూర్తిగా ఉంటే అవి కూడా పూర్తి చేయటానికి చెప్పడమైంది. జనవరి రెండు నుండి చేపట్టబోయే రెండవ విడత కా పల్లె ప్రగతి కార్యక్రమం దానిపై ఏమేమి లక్ష్యాలు చేకూర్చాలనేది కలెక్టర్ గారు మనకు పంపించడం జరిగింది. దాంట్లో గ్రామ సభ నిర్వహించడం, మొదటి రోజు గ్రామ సభ నిర్వహించడము, ఆ గ్రామ సభలో రిసీట్ ఎక్స్పెండిచర్ వాళ్ళు ఏమేమి గత ముప్పై రోజుల కార్యక్రమంలో ఏ ఏ పనులు చేపట్టి దేనికి ఎంత ఖర్చు పెట్టారో అనేది ప్రజలకు తెలియడం చేయడం. ఆ తర్వాత శ్రమదానాలతో పనిచేసే విధంగా ప్రజ ప్రజలకు కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా ప్రోత్సహించడము, ముఖ్యంగా యువతకు కూడా ప్రోత్సహించడానికి, ఆ తర్వాత గ్రామాల్లో వీధుల్లో శుభ్రంగా ఉంచడం, పారిశుద్ధ కార్యక్రమం చేపట్టడం, దోమల నివారణకు మందులు పిచికారీ చేయడం, చెత్తను డంప్ చెత్తను తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి డంపింగ్ యార్డ్లో పంపించే ఏర్పాటు చేయడానికి గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం, పచ్చదనం పెంచడానికి ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామ పంచాయతీ పరిధిలో కానీ, పొలాల దగ్గర కానీ, ఇళ్లలో కానీ మొక్కలు పెంచడం, నాటడం, వాటికి పెంచడం, రక్ష సంరక్షించడం చేయడం, దా దానివల్ల మనకు జరిగే లాభాల గురించి తెలియజేయడం అయినది. ఇంకోటి, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ కొనుగోలు చేయటకు మన న్యాలకల్ మండలంలో ప్రతి సర్పంచ్ గారు కూడా ముందుకొచ్చారు. వాళ్ళకందరికీ ఆర్థికంగా బాగా ఉన్న వాళ్ళ దగ్గర డైరెక్ట్గా కొనడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడ్డ గ్రామ పంచాయతీ సర్పంచ్ గ్రామ పంచాయతీలకు బ్యాంకు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ప్రస్తుతం వరకు మనకు ఈ రోజు వరకు రెండు ట్రాక్టర్లు వచ్చాయి. ఆ తర్వాత రేపు ఎల్లుండి ఇంకా మిగతా ట్రాక్టర్లు కూడా వచ్చేటట్టు కృషి చేస్తున్నట్టు తెలియజేయడం అయింది. ఇటు ఇటు విషయము గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత అందరు సహకరించి పల్లె ప్రగతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా చేయుటకు సహకరించగలరని తెలియజేస్తూ సభను ముగించడం అయింది.